పర్లేదురా, అందరూ కలిసి ఒక జంబో ప్యాక్ ఫినిష్ చేసాం.
ఫుల్ అయిపోయిందన్నా.
ఇప్పుడు గనక ఒక ఛాయ్ తాగితే ఉంటుందిరా.
ఛీ, బిర్యానీ తర్వాత చాయ్ ఏంటన్నా? అసలు థమ్స్అప్ పడితే ఉంటుంది సెట్.
నో, చాయ్ కాదు, థమ్స్అప్ కాదు, కుర్బానికా మీట తింటే ఉంటుంది పర్ఫెక్ట్ ఫినిష్ అన్నా.
అరే మీటపాన్ తినడం మానేసారా? బిర్యానీ తిన్న తర్వాత మీటాపాన్ తింటే ఉంటుంది చూడు.
పాను కాదు ఏమీ కాదురా, టైట్గా బిర్యానీ తిన్నాక ఒక్క పెద్ద గ్లాస్ లస్సీ వేస్తే వస్తుంది మెల్లగా నిద్ర.
ఆల్రెడీ ఏనట్టున్నాడు
అదే కదా.
బాబు. రైతా.
రే ఏంట్రా, ఎవడైనా గ్రేవీ ఆర్డర్ చేస్తారు, నువ్వేంట్రా మూడోసారి కూడా రైతా ఆర్డర్ చేస్తున్నావు?
రేయ్, బిర్యానీ తినేటప్పుడు కీరా, ఆనియన్స్, రైతా ఇచ్చేది ఫ్లేవర్ కోసం కాదు. బిర్యానీ చాలా హీట్, ఇది తింటేనైనా బాడీ సలవ చేస్తుందని తింటాం.
అబ్బో.
బాబు ఈడు కూడా రైతా తీసుకురామ్మా. ఏంట్రా నిద్రమత్తా? అందుకే చెప్పా బిర్యానీ తినద్దురా అని, అది తింటే తప్పదు. చూడు, మన డైజెస్టివ్ సిస్టమ్ మనం తినే ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి చాలా ఎనర్జీ యూజ్ చేస్తుంది. అది కాకుండా మనం బిర్యానీ తిన్నాం, ఆ బిర్యానీని డైజెస్ట్ చేయడానికి మన బాడీ పడే కష్టానికి మనల్ని కష్టపడిని కూడా చేస్తుంది. This is the reason why we feel lethargic.
సరే బేబీ, కూల్.
అందుకే నెక్స్ట్ టైం నువ్వు తినకు, నన్ను తిన్నీకు. వాటర్ తాగావా?
వాటరా?
ఈరోజు వాటర్ ఎక్కువ తీసుకో. బిర్యానీ తిన్న తర్వాత బాడీలో వాటర్ కంటెంట్ తగ్గుతుందంట, ఎక్కడో చదివాను. బాడీ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది.
ఓకే,
బా
ఈరోజు ఎట్టాగైనా సరే చికెన్ డిన్నర్ కొట్టాలరా.
రేయ్, చికెన్ డిన్నరా? మధ్యాహ్నం తినిందే సరిగ్గా అరగలేదురా, నైట్కి ఓన్లీ రసం తప్పదు.
తప్పదా? ఓకే.
బో రేయ్ లేరా, జిమ్కి వెళ్దాం.
అబ్బా రే, 4 కదా అయ్యింది, 5కి వెళ్దాంలే.
ఒరేయ్, నిన్న మనం తిన్న బిర్యానీకి ఎన్ని క్యాలరీస్ పెరుగుంటాయో తెలుసా? దానికి ఈరోజు మనం ఒక గంట ఎక్స్ట్రా జిమ్ చేయాలి.
బాబు నీతో బిర్యానీ తిని తప్పు చేశాను రా, ప్లేట్ బిర్యానీకి ఇన్ని చెయ్యాలా? నన్ను వదిలేరా బాబు, నువ్వు పో.
రే రారా పోదాం.
నీ రానేలే.
రేయ్, ఓల్డ్ సిటీ దగ్గర చంద్రముఖి బిర్యానీ కొత్తగా వచ్చిందంట్రా, తిన్నావా?
పద వెళ్దాం, నేను రెడీ.
నీ దరిద్రుడే, పదాల్లో
వద్దురా, అని రానలా.
రారా.
రే ప్లేట్ పట్టరా.
ఒరే ఫస్ట్ వెళ్ళి ఒక గిన్నె పట్టుకొని వచ్చి దానిలో బిర్యానీ వేసి మొత్తం కలిపి అప్పుడు సర్వ్ చేయి.
రే ఏంట్రా తేడా, తినేద్దాం పట్టరా బాబు.
బాబు బిర్యానీ వండడమే కాదు, దాన్ని ఎలా సర్వ్ చేయాలో కూడా ఒక ఆర్టే. కిందున్న మసాలాని పైనున్న రైస్తో బాగా కలిపి తింటేనేరా ఫ్లేవరు.
రే పైనున్న రైస్కి దానికంటూ ఒక ఫ్లేవర్ ఉంటుంది, కిందున్న మసాలా స్పైసీ రైస్కి దానికంటూ ఒక ఫ్లేవర్ ఉంటుంది. ఒకే ప్యాకెట్లో రెండు ఫ్లేవర్లు ఇచ్చినప్పుడు ఒకటే ఫ్లేవర్ అడుగుతావేట్రా?
అయిపోయిందా? వెళ్ళి గిన్నె పట్టరాబు.
సరే ఆగు, వెళ్ళి తెస్తాను.